Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే శ్రీతన్ ఇక కుట్టి తన సొంత అక్కనే నిజం తెలుసుకోబోతున్నాడు పూజారి ద్వారా. నిజం తెలుసుకున్న శ్రీతన్ ఏం చేయబోతున్నాడు, ఇక ఇందుమతి జీవనకు ఎలా షాక్ ఇవ్వబోతున్నాడు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇందుమతి జీవన అయితే ఎలాగైనా ఈ పెళ్లి త్వరగా జరిగిపోవాలి, కుట్టి చేతుల మీదుగా ఈ పెళ్లి జరిగితే కుట్టి త్వరగా కుటుంబానికి దూరమవుతుంది. తర్వాత ఇక ఎప్పటికీ కుట్టిని ఇక ఈ ఇంటికి రానివ్వరు, కుట్టి అసలైన వారసురాలు జ్యోతి ఇంటికని ఎప్పటికీ తెలియదు అని చెప్పి ఇక ఇలా పూర్ణిమను చంపడానికి ప్రయత్నించి ఇలా ప్రయత్నిస్తున్నది సునంద అని చెప్పి అందరినీ బాగా నమ్మించేస్తారు కదా ఇందుమతి జీవన. ఇందుమతి అయితే కుట్టికి కాల్ చేసి, కుట్టి పూర్ణిమ చైత్ర చాలా ప్రమాదంలో ఉన్నారు, ఎవరో ఇక వాళ్లకు భయం ఉందని నువ్వు చెప్పావు కదా, వాళ్ళను ఎవరో బాగా బెదిరిస్తున్నారు, ఈ పెళ్లి జరిగితే వాళ్ళను ఇక చంపేస్తామని రౌడీలను ఏర్పాటు చేసి వాళ్ళను ఈ రోజు బెదిరించారు. దాంతో ఇక వాళ్ళు ఇంట్లో నుంచి కూడా బయటకు రావటం లేదు, అసలు ఈ పెళ్లి జరుగుతుందా లేదని అనుమానంగా ఉంది, వాళ్ళు ఊరు విడిచి వెళ్ళిపోయేలా ఉన్నారు, ఎలాగైనా నువ్వే వాళ్ళను కాపాడాలి కుట్టి అని చెప్పి ఇక కుట్టి ఇక వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలని ఇందుమతి అయితే కుట్టికి కాల్ చేసి చెప్తుంది. దాంతో ఇక కుట్టి అయితే అవునా, ఇక ఖచ్చితంగా వీళ్ళను బెదిరించింది మా అత్తయ్య అయి ఉంటుంది, ఇక వీళ్లకు ఇంత భయాన్ని పెట్టి వీళ్ళను పారిపోయేలా చేసి ఈ పెళ్లి ఆపేయాలని అత్తయ్య రౌడీలను ఏర్పాటు చేస్తుందా వాళ్ళను చంపడానికి అని చెప్పి ఆనంది కూడా సునంద మీద కోపం వస్తుంది. ఎందుకు అత్తయ్య మరి ఇంత మూర్ఖంగా ఆలోచిస్తున్నారు, ఇక వాళ్ళు కూడా సాటి మనుషులే అనే విషయం మర్చిపోయిందా అని చెప్పి ఎలాగైనా వాళ్లకు అండగా నేనుంటాను, ఈ పెళ్లి నేను జరిపిస్తానని పూర్ణిమ గారికి ధైర్యం చెప్పి రావాలి అని చెప్పి ఆనంది పూర్ణిమ దగ్గరికి వెళ్ళి పూర్ణిమకు ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ పూర్ణిమ అయితే మాకుండే భయాలు మాకుంటాయమ్మా, ఈ పెళ్లి జరగడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇక మనం పెట్టుకున్న ముహూర్తానికంటే ముందుగానే ఈ పెళ్లి జరిపించేస్తే ఇక తర్వాత ఏం జరిగినా అవసరం లేదు, ఇక మమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళిపోమ్మని రౌడీల పెట్టి బెదిరిస్తున్నారు, కాబట్టి ఈ పెళ్లి త్వరగా నువ్వే చేయాలమ్మా, ఇక ఈ పెళ్లి ఇక నీ చేతుల మీదుగానే జరగాలి అని చెప్పి పూర్ణిమ అయితే ఇలా ఇక కుట్టిని బ్రతిమాలుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ పూర్ణిమ గారి స్థితి ఇలా ఉంది, అక్కడ అత్తయ్య పెళ్లి ఆపేయమంటుంది, అక్కడ జ్యోతమ్మ దగ్గరికి వెళ్తే తన మెట్టింటికే సహాయం చేయాలి, అత్తారింటి పరువు కాపాడాలని జ్యోతమ్మ చెప్తుంది, మధ్యలో ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఇక ఇలా కుట్టి బాధపడుతూ ఇక ఇలా గుడికి వెళ్తుంది పూజారిని కలవడానికి. ఎందుకు శివయ్య నాకు ఇంత పెద్ద శిక్షను ఇలా పెట్టావు, ఇక నేను ఇప్పుడు ఏం చేయాలి మీరే చెప్పండి అని చెప్పి శివయ్య దగ్గర మొరపెట్టుకుంటూ తర్వాత ఇక పూజారిని కలుస్తుంది ఆనంది అయితే.
అప్పుడే ఇక తన బాధను మొత్తం తన తాత పూజారితో చెప్తూ ఉంటుంది. పూజారి తాత, ఇక నాకు ఇప్పటికంటే పెద్ద కష్టం ఎప్పుడు రాలేదు. ఇక ఇప్పుడు నా పుట్టింటి నుండి మెట్టింటి నుండి ఒకే ప్రాబ్లం ఉంది. ఇక ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేయాలో అర్థం కావట్లేదు. ఈ దేవుడు ఇక తనను వేడుకోవడం కోసము మనుషులకి ఇన్ని కష్టాలు పెడతాడా? ఏ ఒక్క మనిషికి ఇక కష్టాలు లేకుండా ఇలా ఇక ప్రశాంతంగా ఉంచడా? ఎందుకు ఇలా పగపట్టాడు నా మీద ఈ దేవుడు అని చెప్పి దేవుణ్ణి నిందిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఆయన అనుగ్రహం లేనిది ఏమీ జరగదమ్మా, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ముందుగానే మన భవిష్యత్తుని ఆ దేవుడు రాసుకుంటాడమ్మా, ఇక మనం ఏం చెయ్యలేము. ఇక దేవుడు ఆడించినట్టు ఆడడం తప్ప ఖచ్చితంగా నీ తమ్మునికి ఇక నీ ఆడపడుచు చైత్రకు పెళ్లి జరుగుతుంది అని చెప్పి పూజారి అయితే ఇలా నమ్మకం చెప్తాడు ఇక ఆనందికైతే. అప్పుడే ఇక ఆనంది అయితే నిజంగానే జరుగుతుందంటావా తాత? ఈ పెళ్లి ఆపడానికి ఇక మా అత్తయ్య ప్రయత్నిస్తుంది. ఈ పెళ్లి నా చేతుల మీదుగా జరిగితే మా అత్తయ్య నన్ను ఇంట్లోని కూడా రానివ్వదు. అసలు ఈ ప్రాబ్లం నుండి ఎలా బయటపడాలో ఏమో అని చెప్పి ఇక ఇలా పూర్ణిమ శశికాంత్ భార్య చైత్ర తన ఆడపడుచని అన్ని విషయాలు పూజారి తాతకు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఇక ఆనందికి ధైర్యాన్ని ఇస్తాడు. నువ్వు బాధపడకమ్మా, నీ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి నీ శివయ్యని అందులో ఉన్నాడు. ఇక ఇవన్నీ ఎలాంటి సమస్యలు లేకుండా ఇక జరిగిపోతుంది అని చెప్పి పూజారి అంటూ ఉంటాడు. ఎందుకంటే శ్రీతన్ చైత్ర జాతకాలు ఇక నాకు మీ అమ్మగారు ముందుగానే చూపించారమ్మా, ఇక ముహూర్తాలు పెట్టకముందే అప్పుడే ఇక వాళ్ళ జాతకంలో వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉంటారని వాళ్ళ జాతకంలో రాసి పెట్టి ఉంది. ఇలాంటి ఆటంకాలు ఎన్ని వచ్చినా అవి ఇక వెళ్ళిపోతాయి. చివరికి భార్యాభర్తలుగా కలిసి ఉండేది వాళ్ళిద్దరేనమ్మా. ఇక సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటిని పట్టించుకోవద్దమ్మా అని చెప్పి పూజారి అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు ఆనందితో గుళ్ళో. ఇక ఇదే టయానికి ఇక కుట్టి గుడికి వెళ్ళి గుడికి వెళ్ళిందని చైత్ర ద్వారా శ్రీతన్ తెలుసుకుంటాడు. చైత్ర శ్రీతన్కి కాల్ చేసి ఇక ఆనంది మేడం గారు ఇప్పుడే ఇక మా అమ్మకు ఇలా నచ్చజెప్పి ఈ పెళ్లి జరిపిస్తానని మా అమ్మకు నాకు ధైర్యం చెప్పి గుడికి వెళ్ళింది, గుడికి వెళ్తానని చెప్పింది శ్రీతన్. ఇక నువ్వు వెళ్ళి ఇక ఆనంద్ మేడంతో మాట్లాడు, ఎలాగైనా ఈ పెళ్లి త్వరగా జరిపించడానికి ప్రయత్నించు అని చెప్పి ఇక చైత్ర అయితే శ్రీతన్కి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక శ్రీతన్ అయితే అవునా, మిమ్మల్ని రౌడీలు పెట్టి బెదిరిస్తున్నారా ఎవరో, ఈ పెళ్లి ఆపడానికి ఇంతలా ప్రయత్నిస్తున్నారా, ఖచ్చితంగా మా కుట్టి అక్కతో నేను ఇప్పుడే గుడికి వెళ్ళి మాట్లాడతాను చైత్ర, నువ్వేం బాధపడకు, ధైర్యంగా ఉండమని అత్తయ్యకు చెప్పు, నువ్వు కూడా ధైర్యంగా ఉండు, మీకేం కాదు, మీకు నేనున్నాను, మా కుట్టి అక్క అండగా ఉంది, ఇక మమ్మల్ని ఇక మమ్మల్ని నమ్మండి, మిమ్మల్ని ఎవరు ఏం చేయకుండా మేం కాపాడతాం అని చెప్పి శ్రీతన్ అయితే ఇలా చైత్రతో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక సరే శ్రీతన్ ముందుగా నువ్వు గుడికి వెళ్ళు అని చెప్పి ఇక చైత్ర కాల్ కట్ చేస్తుంది. శ్రీతన్ అయితే కుట్టిని కలవడానికి గుడికి వస్తాడు. వచ్చేసరికి పూజారి కుట్టి ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నువ్వే జ్యోతి అసలైన కూతురు అని చెప్పొచ్చు కదమ్మా, ఇంకా ఎన్నాళ్ళమ్మా నీ సొంత తమ్ముడు పెళ్ళి ఆగిపోతుందని నువ్వు పాడే తపన నాకు తెలుసమ్మా. ఇక వేరే వాళ్ళు జీవన కంటే ఎక్కువగా నీకే బాధ ఉంది, ఎందుకంటే శ్రీతన్ నీ తమ్ముడు కాబట్టి, జీవనకు పరాయివాడు కదా, జీవనకు అసలు టెన్షనే ఉండదు అని చెప్పి పూజారి అయితే ఇలా ఆనందితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక నిజం తెలియకపోయినా మా అమ్మా నాన్నలు మా తమ్ముడు నా ముందు సంతోషంగా ఉన్నారు, అది చాలు తాత నాకు. నిజం తెలిసి కష్టాలు పడడం కంటే అబద్ధం ఇలా నమ్మి ఇక అందరం సంతోషంగా ఉండడమే నాకు కావాలి. ఇక నేనే మా జ్యోతమ్మ కన్న కూతుర్ని, శ్రీతనికి సొంత అక్కనని ఇక వాళ్లకు తెలిస్తే వాళ్ళు ఇప్పుడు ఇక టెన్షన్ పడతారు, ఎందుకు ఇన్నాళ్ళు నిజం చెప్పలేదని. నేను ఇక మా అమ్మకు అసలు నిజం చెప్పాననుకో తనకు ప్రాణగండం ఉందని ఇక తను భయపడుతుంది, ఇక ఈ పెళ్ళి ఆగిపోతుంది. ఇక ఇప్పుడు నిజం చెప్పడం అనవసరం, ఎప్పుడు తెలియాలో ఆ దేవుడు ఎప్పుడు ఆజ్ఞ ఇస్తాడో అప్పుడు తెలుస్తుంది. అప్పటికైనా మా అమ్మకు ఎలాంటి ప్రాణగండం లేదు, ప్రాణగండం తొలగిపోయిందంటేనే ఇక ఈ నిజాన్ని నేను బయట పెడతాను. అంతేకాని అప్పటిదాకా నేను మా అమ్మ కోసం మా ఫ్యామిలీ కోసం ఎన్ని కష్టాలైనా పడతాను, కానీ నిజమేంటో మా జ్యోతమ్మ ఫ్యామిలీకి మా జ్యోతమ్మకు తెలియనివ్వను అని చెప్పి కుట్టి అయితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది పూజారితో. ఇక అక్కడికి వచ్చిన శ్రీతనైతే ఇలా పూజారి కుట్టి మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి మా సొంత అక్క కుట్టి అక్కనా అంటే జీవన ఎవరు, అసలు ఈ జీవనకు మా ఇంటికి ఏంటి సంబంధం అని చెప్పి శ్రీతనైతే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే సరే పూజారి తాత, ఇక ఈ విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు, ఇక జ్యోతమ్మ కన్నబిడ్డను నేనే అని నీకు తెలుసు నాకు తెలుసు, నిజం చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు చెప్పేద్దాం, అంతేకాని ముందుగా ఇప్పుడు మన ప్రాబ్లం సాల్వ్ కావాలి. మా తమ్ముడు పెళ్ళి ఇక చైత్రతో జరుగుతుందని నువ్వు చెప్తున్నావు, కానీ దీనికి ఇన్ని ఆటంకాలున్నాయి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పూజారి అయితే వీటన్నిటిని ఆటంకాలుగా మార్చింది ఎవరో కాదమ్మా, ఆ జీవన ఇందుమతినే, ఇక వాళ్ళే కావాలని చెప్పి ఇక ఇలా చేస్తున్నారు. ఇక నువ్వే వాళ్ళ కన్న బిడ్డవని తెలియకముందే వాళ్ళు ఆస్తి మొత్తం కొట్టేయాలి, నీ పేరు మీద ఏమీ లేకుండా చేయాలని వాళ్ళు ఎన్నో కుట్రలు కుతంత్రాలు నీ చిన్నప్పటి నుండి చేస్తూనే ఉన్నారమ్మా. నిన్ను చంపడానికి ఆ ఇందుమతి ఎన్నోసార్లు ప్రయత్నించింది. ఇక ఈ విషయాలు మీ అత్తయ్య గారికి పూర్ణిమకు మధ్య ఉన్న సంబంధం కూడా ఇక వీళ్ళు తెలుసుకునే ఇక ఇలా భయపెడుతున్నారేమో పూర్ణిమ గారినని నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే జీవన ఇందుమతి క్యారెక్టర్ అలాగే ఉంటుంది. మీ అత్తయ్య మరీ మూర్ఖంగా మనుషులను చంపే అంత గుణం మీ అత్తయ్యకు లేదు, బెదిరిస్తుంది కానీ ఇలా చేస్తుందంటే మీ అత్తయ్య నేను నమ్మలేకపోతున్నాను. ఇక మీ అత్తయ్య గుణం ఏంటో నాకు చాలా బాగా తెలుసమ్మా అని చెప్పి ఇలా పూజారి అయితే అంటూ ఉంటాడు ఆనందితో. ఆ మాటలు విని ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది. అవును, అసలు మా అత్తయ్య ఇంట్లో నుంచి బయటకే రావటం లేదు, ఇక ఇంట్లో ఏం చేస్తుందో అర్థం కావట్లేదు.
కనీసం మొబైల్ కూడా వాడటం లేదు. అలాంటి మా అత్తయ్య బయటకు వచ్చి రౌడీలను ఏర్పాటు చేసి పూర్ణిమ ఆంటీని చంపాలనుకుంటుందంటే నేను నమ్మలేకపోతున్నాను. నిజం తెలిసే ఇదంతా ఇక పూర్ణిమ పూర్ణిమను చంపడానికి ఇక మా అత్తయ్య సునంద పేరు పెట్టుకొని మా అత్తయ్యను బ్లేమ్ చేస్తూ ఎవరైనా కుట్ర చేస్తున్నారా? ఇక ఇందుమతి గారు చేసినా చేస్తుంటారు. ఎందుకంటే ఇక వీళ్ళ పరిస్థితి గురించి నాకు కాల్ చేసి ముందుగా చెప్పింది ఇందుమతి గారే కదా, అదంతా చేస్తుంది ఇందుమతినేనా అని చెప్పి ఆనందికి కూడా అనుమానం వస్తుంది. ఇక ఆలోచనలో పడుతుంది. సరే తాత, ఇదంతా మా అత్తయ్య చేస్తున్నారా పూర్ణిమను భయపెట్టడం, ఇక ఇంకెవరైనా కుట్ర చేస్తున్నారన్నది ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను తాత. ఇక నువ్వు చెప్పిన సలహా నేను ఆలోచిస్తాను, మా అత్తయ్య ప్రవర్తన ఏంటో గమనిస్తాను ఇంట్లోకి వెళ్ళి అని చెప్పి ఇక ఆనంది అయితే ఇలా ఇక పూజారితో మాట్లాడి ఇక తన పుట్టింటి గురించి, తన పుట్టుక గురించి, తను జ్యోతి కన్న కూతురనే విషయం వాటి గురించి అన్నీ కూడా ఇక్కడ పూజారి తాతతో డిస్కషన్ చేస్తుంది. ఇక అవన్నీ విషయాలు కూడా ఇక్కడ చాటుగా వీళ్ళిద్దరి మాటలైతే శ్రీతన్ అన్నీ వినేస్తాడు. ఇక విన్న శ్రీతన్ ఊరుకోడు కదా, ఇక తన అక్క సొంత అక్క కుట్టి అని తెలుసుకున్నాడు. దాంతో ఇక సంతోషం పట్టరాని సంతోషంతో ఎగిరి గంతులు వేస్తూ ఉంటాడు. ఇక జీవన ఇక పరాయిది, ఇక ఈ జీవన కేవలం ఆస్తి కోసమే ఇంట్లో అడుగుపెట్టిందని పూజారి తాత మా కుట్టి అక్క మాట్లాడుకున్నారు. అంటే ఆ జీవనకు బుద్ధి చెప్పాలి, ఇక ఆస్తి నా పేరు మీదుగా మా అక్క పేరు మీదుగానే మొత్తం రాయించాలి, అప్పుడు కానీ ఆ జీవనకు ఇందుమతికి బుద్ధి బుద్ధి వస్తుంది, లేకుంటే మా అక్కను మాకు దూరం చేస్తారా వీళ్ళిద్దరు కలిసి అని చెప్పి శ్రీతనైతే నిజం తెలుసుకొని ఇందుమతి జీవనకు బుద్ధి చెప్పాలి, మా అక్క కుట్టి ఇక మా సొంత అక్కని మా అమ్మకు తెలియజేయాలి అని చెప్పి శ్రీతనైతే చాలా సంతోషంగా ముందుగా పూజారి దగ్గరికి వస్తాడు. శ్రీతన్ని చూసిన పూజారి అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి బాబు ఇలా వచ్చావో, నువ్వు పెళ్లి కొడుకు కదా, ఇక రేపో మాపో నీ పెళ్లి జరుగుతుంది, నువ్వు ఇలా బయట తిరగడం ఏంటి, గుడికి వచ్చావా దేవుణ్ణి ప్రార్థించుకోవడం కోసం అని చెప్పి అంటూ ఉండగా, లేదు తాత, మా అక్క కుట్టి అక్క ఇక్కడికి వచ్చిందని తెలుసుకుని అక్కతో మాట్లాడడానికి వచ్చాను, కానీ నువ్వు అక్క మాట్లాడుకుంటున్నారు కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పి ఇక మీ మాటలు నేను చాటుగా ఉండి అన్నీ వినేశాను అని చెప్పి పూజారికి పెద్ద షాక్ ఇస్తాడు శ్రీతనైతే. అది విన్న పూజారి అయితే, ఏంటి బాబు కుట్టి నేను మాట్లాడుకునే మాటలు అన్నీ నువ్వు వినేశావా అని చెప్పి అంటూ ఉండగా, అవును తాత, నిజాలన్నీ నాకు తెలిసిపోయాయి, మా కుట్టి అక్కే మా సొంత అక్కనే నిజం ఎందుకు పూజారి తాత ఇన్నాళ్ళు చెప్పలేదు, మా అక్క చెప్పొద్దంటే నువ్వు చెప్పవా అని చెప్పి అంటూ ఉండగా, లేదు బాబు, నిన్ను చెప్పడానికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ మీ కుట్టి అక్క చెప్పనివ్వలేదు, మీ అమ్మకు ప్రాణగండం అని చెప్పి కుట్టి నిజాన్ని అందరి ముందు దాచింది, కానీ ఆ ప్రాణగండం తొలగిపోయినా కూడా కుట్టి నిజాన్ని చెప్పడానికి ఇష్టపడతలేదు, ఎందుకంటే జీవన జీవితం నాశనం అయిపోతుంది, జీవన ఇన్నాళ్ళు ఎంతో గొప్పగా బ్రతికింది, ఇక ఇప్పుడు నేనే ఇక ఇంటి వారసురాలని తెలిస్తే జీవనను పట్టించుకోరని చెప్పి జీవన కోసం ఈ నిజాన్ని దాస్తుంది మీ కుట్టి అక్క అని చెప్పి ఇలా పూజారి తాత అయితే కుట్టి అసలైన జ్యోతి కన్న కూతురు అనే నిజం ఇక శ్రీతన్కు చెప్పేస్తాడు. ఎందుకంటే చాటుగా ఉండి మొత్తం వినేశాడు కదా, ఇంకా అబద్ధం చెప్తే బాగుండదని చెప్పి పూజారి అయితే ఇలా చెప్తూ ఉంటాడు. దాంతో ఇక శ్రీతన్ అయితే సంతోషంగా ఇక పూజారిని హక్ చేసుకుంటాడు. పద తాత, ఇక నీ దగ్గర మా అక్క కుట్టి అక్క ఆ ఇంటి వారసురాలు, మా అమ్మ కన్నబిడ్డ అని చెప్పడానికి ఏమైనా క్లూ ఉన్నాయా, ఏమైనా చిన్నప్పటి ఫోటోలు మా అక్క ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక శ్రీతనైతే పూజారిని. అప్పుడే ఇక పూజారి ఆలోచిస్తూ ఉంటాడు. మీ అక్క చిన్నప్పుడు తప్పిపోయింది, మీ అక్కను చంపడానికి ఆ ఇందుమతి ప్లాన్ చేసి ఇక మీ అక్కను కర్పగానికి అప్పగించింది. అప్పుడు మీ అక్క చిన్నపిల్ల, ఇక ఒక రౌడీ మీ అక్కను ఎత్తుకెళ్తూ ఉండగా నేను ఒక ఫోటో తీశాను బాబు, ఆ ఫోటో ఒక్కటి తప్ప నా దగ్గర ఎలాంటి క్లూలు లేవు. కానీ ఈ ఫోటో చూస్తే మీ అమ్మ జ్యోతమ్మ ఖచ్చితంగా మీ అక్కను మీ అక్కను ఎత్తుకెళ్ళిన రౌడీని గుర్తుపట్టే అవకాశం ఉంది అని చెప్పి ఇక ఇలా పూజారి అయితే అంటూ ఉంటాడు శ్రీతన్తో. అప్పుడే ఇక శ్రీతన్ అయితే ఎక్కడా ఆ ఫోటో ఎక్కడా నాకు చూపించు ఒకసారి అని చెప్పి శ్రీతన్ అడుగుతూ ఉండగా ఇక పూజారి ఇంటికి వెళ్ళి ఇక ఆ ఫోటో తీసుకొచ్చి శ్రీతన్ చేతిలో పెడతాడు. శ్రీతన్ ఆ ఫోటో చూసి ఇక చాలా నవ్వుకుంటూ ఉంటాడు. ఇక మా అక్కని ఇలా ఎత్తుకెళ్తూ ఉన్నాడా ఈ రౌడీ, మా అక్క చిన్నప్పుడు ఎంత ముద్దుగా ఉందో అని చెప్పి ఆ ఫోటోను చూసి ఇక సరైన సాక్ష్యం దొరికింది, ఇక మా అమ్మ ఖచ్చితంగా గుర్తుపడుతుంది మా అక్కను అని చెప్పి ఇక ఇలా అనుకుంటూ ఉంటాడు. పద తాత, ఈ నిజాన్ని నేను చెప్తే ఎవ్వరూ నమ్మరు, నువ్వే చెప్పాలి పూజారిని అంటూ ఉంటాడు.
అని చెప్పి శ్రీతనైతే
అప్పుడే ఇక పూజారి అయితే ఏంటి బాబు, ఇక ఇప్పుడు ఈ నిజం నేను ఇంట్లోకి వచ్చి చెప్తే మీ అక్క కుట్టి అక్క ఊరుకోదు, ఇక నన్ను తిట్టేస్తుంది, ఈ నిజం నేను చెప్పమన్నదాకా మా అమ్మకు చెప్పొద్దని కుట్టి అక్క ఎలా మాట్లాడిందో విన్నావు కదా, ఇప్పుడు నేను వచ్చి చెప్తే ఇక బాగుండదు, నువ్వే వెళ్ళి నిజం చెప్పు, ఎలా తెలిసిందంటే ఇక చాటుగా మీ మాటలు విన్నానని మీ అక్క కుట్టికి చెప్పు, అంతేకాని మధ్యలో నన్ను ఇలా ఇరికించొద్దు బాబు అని చెప్పి ఇలా అంటూ ఉంటాడు పూజారి అయితే. లేదు తాత, మా అక్కకు నేను చెప్తాను, మా అక్క నీ మీద కోపగించుకోకుండా నేను చూస్తాను, కానీ ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నావు అంతే, మా అమ్మా నాన్నలకు నిజం చెప్పాలి. ఇక అప్పుడు ఆ జీవనకు ఇందుమతికి బుద్ధి వస్తుంది. ఇక వాళ్ళు ఆస్తి కోసం ఇన్ని కుట్రలు చేస్తున్నారా, మా అక్కకు సంబంధించిన ఆస్తి తమ సొంతం చేసుకోవడం కోసం. అంతేకాకుండా ఇక మా అత్తయ్య పూర్ణిమను సునంద గురించి కూడా ముందుగానే నిజం తెలుసుకొని ఇక ఇలా మా పూర్ణిమ ఆంటీని భయపెడుతూ మా అక్కను మధ్యలో ఇన్వాల్వ్ చేసి తప్పంతా మా అక్కది చేయాలని వాళ్ళు చేస్తున్న కుట్రలన్నీ నేను తెలుసుకున్నాను. ఇక మీ మాటల ద్వారా మీకు అర్థం కాకపోయినా నాకు అన్నీ అర్థమయ్యాయి. వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో, వాళ్ళని ఎలా ఇంట్లో నుంచి గెంటేయాలో నాకు బాగా తెలుసు తాత, నువ్వు నా మాట కాదనొద్దు, పద ఇప్పుడే ఇక నిన్ను తీసుకెళ్ళి నిజమేంటో నిరూపిస్తాను. ఇక ఈ పెళ్లి ద్వారానే, ఈ పెళ్లి జరగకముందే అన్ని నిజాలు బయటపడాలి, అప్పుడే ఇక ఫ్యామిలీ సంతోషంగా ఉంటుంది. తర్వాత ఇక ఎవరికి ఎలాంటి వాటాలు రావాలో అలాంటి వాటాలు మా గ్రాని మా అమ్మా నాన్నలు పంచేస్తారు. అంతేకాని పెళ్లి జరిగిపోతే కుట్టి అక్క ఇంటికి దూరం అయితే తర్వాత నిజం తెలిసిన వేస్ట్ అవుతుంది పద అని చెప్పి ఈ రోజైతే పూజారిని ఒప్పించి శ్రీతనైతే పూజారి చెయ్యి పట్టుకుని ఇలా ఇక తీసుకొస్తూ ఉంటాడు జ్యోతి ఇంటికి. పూజారి చెయ్యి పట్టుకుని శ్రీతన్ రావడం చూసి ఇక ఇందుమతి జీవనైతే షాక్ అవుతారు. ఏంటి వీడేంటి పూజారి తాతను ఇలా తీసుకొస్తున్నాడు అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీతనైతే అమ్మా నాన్న గ్రాని అందరూ రండి, ఇక మీకు తెలియాల్సిన నిజం ఒకటి ఉంది, ఇక ఈ రోజే ఆ నిజం తెలియాలి. ఇక పూజారి తాత ఇన్నాళ్ళు మనందరినీ ఒక నిజం నుండి ఇక ఇలా దాచిపెట్టాడు. ఈరోజు నేను కుట్టి అక్క గురించి నిజం తెలుసుకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీతనైతే. ఇక జ్యోతి సూర్యులొచ్చి ఏంట్రా శ్రీతన్ అంత హడావిడి చేస్తున్నావేంటి, కుట్టి గురించి అసలు నిజం తెలుసుకోవడం ఏంట్రా అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అవునమ్మా, కుట్టి అక్క ఎవరో కాదమ్మా, కుట్టి అక్క నా సొంత అక్క అంటే అర్థం కాలేదా, నీ కన్న కూతురమ్మా, ఈ జీవన పారాయిది, ఈ జీవన ప్రవర్తన చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇక కుట్టి అక్కకు తనకు ఎలాంటి పోలిక లేదు, కుట్టి అక్క నువ్వు ఎలా ఆలోచిస్తావో కుట్టి అక్క అలాగే ఆలోచిస్తుంది. కాబట్టి మీరిద్దరూ తల్లి కూతుర్లని నమ్మడానికి నమ్మశక్యంగా ఉంది, కానీ జీవన మనకు పూర్తిగా భిన్నంగా ఉంది. ఇక ఈరోజు నేను అక్క మాటల ద్వారా పూజారి మాటల ద్వారా నిజం తెలుసుకున్నాను. వాళ్ళ మాటలు చాటుగా విని అసలు నిజం తెలుసుకున్నానమ్మా. కుట్టి అక్కే ఇంటి వారసురాలని, వీళ్ళు ఆస్తి కోసం అక్కను మనకు దూరం చేసిన దౌర్భాగ్యులమ్మా. ఇక ఇప్పుడు కూడా ఈ పెళ్లి జరిపించడం కోసం అక్కను మధ్యలోకి లాగి ఇక అక్కను ఈ కుటుంబానికి దూరం చేసి ఆస్తి మొత్తం లాక్కోవాలని చూస్తున్నారు. అంతేకాదమ్మా, పూర్ణిమ ఆంటీకి సునంద ఆంటీకి మధ్య ఒక సంబంధం ఉంది. శశికాంత్ మామయ్య రెండో భార్యే పూర్ణిమ ఆంటీ. అందుకే వాళ్ళిద్దరి మధ్య కోపం ఉందని వీళ్ళు ముందుగానే తెలుసుకొని ఇక వాళ్ళిద్దరిని కూడా విడదీయడానికి పూర్ణిమ ఆంటీని చంపేస్తామని ఈ ఇందుమతి జీవన బెదిరిస్తున్నారమ్మా. వీళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారమ్మా బయట నుండి. వీళ్ళ ప్రవర్తనలు మొత్తం నేను గమనిస్తూనే ఉన్నానమ్మా, కానీ నాకు అర్థం కాలేదు. ఈరోజు ఇక గుడికి వెళ్ళి అక్క మాటల ద్వారా పూజారి మాటల ద్వారా వీళ్ళ గురించి కూడా స్పష్టంగా అర్థం చేసుకున్నాను అని చెప్పి ఈ రోజైతే శ్రీతన్ గుండె పగిలే నిజాన్ని జ్యోతి ముందు బయట పెడతాడు. నిజం తెలుసుకున్న జ్యోతి సూర్యులు కూడా శ్రీతన్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంట్రా శ్రీతన్, నువ్వు చెప్పేది నిజమా, కుట్టి ఈ ఇంటి బిడ్డ అని చెప్పి అంటూ ఉండగా, అవునమ్మా, ఇక నిన్ను అమ్మ అని పిలిచి నీకు దగ్గరగా ఉంటే ఇక ప్రాణగండం అని చెప్పి ఇక ఇలా పూజారి స్వామీజీల ద్వారా చెప్పి అక్కను దూరం చేశారమ్మా వీళ్ళు. ఇక ఎలాంటి ప్రాణగండం లేదని అక్కకు తెలుసు, కానీ ఈ జీవనం పరిస్థితి ఇప్పుడు ఘోరంగా అవుతుంది. జీవనకు ఎవ్వరు లేరు, అనాథ. ఇక ఇంట్లో ఇక ఇన్నాళ్ళు ఎలా బ్రతికిందో అలాగే ఉండాలని జీవన బ్రతుకు కోసం ఇక అక్క ఇంటికి దూరమయ్యింది. కానీ జీవన ఇందుమతి మాత్రం అక్కను శాశ్వతంగా లేకుండా చేయాలి, ఇక అత్తారింటికి పుట్టింటికి దూరం చేసి తన బ్రతుకును నాశనం చేయాలని వీళ్ళు ఆలోచిస్తున్నారమ్మా. వీళ్లకు బ్రతుకులు ఇచ్చిన అక్కనే ఇలా పాడు చేయాలనుకుంటున్నారు, అక్క జీవితం నాశనం చేయాలనుకుంటున్నారు వీళ్ళిద్దరూ. అందుకే ఈ నిజం పూజారి తాత ద్వారా నిజం బయట పెట్టి వీళ్లకు షాక్ ఇవ్వడం కోసమే తాతని ఇక్కడికి తీసుకొచ్చాను. చెప్పండి పూజారి తాత, నిజమేంటో అమ్మకు నాన్నకు మీరే పూర్తిగా వివరించి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు ఇక శ్రీతనైతే. అప్పుడే ఇక పూజారి కూడా అవునమ్మా, ఇక శ్రీతన్ బాబు చెప్పింది నిజమే. ఇక మీకు ఇంకా డౌట్గా ఉంటే చూడండి, కుట్టి చిన్నప్పటి ఫోటో నా దగ్గర ఉంది. ఇది కుట్టి ఫోటోవేనే కదా, మీరు గుర్తుపడతారు కదా. ఇక కుట్టి తప్పిపోయినప్పుడు ఇలా ఒక రౌడీ తీసుకెళ్తూ ఉండగా చివరి క్షణంలో నువ్వు చూసావు. ఇక నువ్వు చూస్తూ ఉండగానే కుట్టిని మాయం చేశాడు కదమ్మా ఈ రౌడీ. ఆ ఫోటో నా దగ్గర ఉంది. ఎందుకంటే కుట్టి నాకు దొరికినప్పుడు ఇక కుట్టి నీ కూతురని నాకు ముందుగా చెప్పింది. అప్పుడు కుట్టి దగ్గర ఇది ఒక్క ఫోటో మాత్రమే ఉంది. ఆ ఫోటో నాకు ఇచ్చింది. నిజం ఎప్పటికైనా తెలుస్తుంది కదా తాత, ఈ ఫోటో నీ దగ్గర భద్రంగా పెట్టుకోమని కుట్టి నాకు ఇచ్చిన ఫోటో ఇది. ఇక ఆ రౌడీ ఇక తనను ఎత్తుకెళ్తూ ఉండగా కుట్టి తన తన దగ్గర ఉన్న సెల్తో ఇక తను ఫోటో తీసి ఇక అది సేవ్ చేసుకొని తర్వాత ఇక ఇలా ఫోటో తీయించుకొని తన దగ్గర పెట్టుకుందంట తెలివిగా. ఎందుకంటే ఇక ఇలాంటి సందర్భం ఒకటి వస్తుందని కుట్టి చాలా తెలివిగా ఇలా చేసిందమ్మా. ఈరోజు ఈ ఫోటోవే అవసరం వచ్చింది నువ్వు గుర్తుపట్టడానికి అని చెప్పి ఆ ఫోటో జ్యోతికి చూపిస్తాడు పూజారి అయితే. ఆ ఫోటో చూసిన జ్యోతి అయితే ఇక గతాన్ని గుర్తు తెచ్చుకొని కుట్టి అసలైన కూతురు, నా కన్న కూతురు, ఇక తనే, తను తప్పిపోయేటప్పుడు అచ్చం ఇలాగే ఒకడొచ్చి ఎత్తుకెళ్ళాడు అని చెప్పి తన పాత జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటుంది ఈ రోజైతే జ్యోతి. అప్పుడే ఇక నిజం తెలుసుకొని జ్యోతి అయితే తన కన్న కూతురు ఆనందిని చేరుకొని హగ్ చేసుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక ఇలా శ్రీతన్ పూజారి ద్వారా నిజం బయట పెట్టినందుకు ఇందుమతి జీవన్ అయితే షాక్ అయి ఇలా చూస్తూ ఉంటారు పూజారి శ్రీతన్ వైపు. ఇక జ్యోతి అయితే వీళ్ళు చేసిన కుట్రల కుతంత్రాలు అన్నీ తెలుసుకొని ఇక ఇప్పుడు శ్రీతన్ పెళ్లి విషయంలో కూడా సునందాను పూర్ణిమను విడదీయడం కోసం వీళ్ళు చేస్తున్న కుట్రలు తెలుసుకున్న జ్యోతి అయితే ఇందుమతి జీవనకు ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చూడండి, మీరు మా కుటుంబానికి చేసిన అన్యాయం ఏంటో ఈరోజు తెలిసింది. ఇంకా మిమ్మల్ని ఈ కుటుంబంలో మనుషులుగా మేము లెక్కించలేము. మా కుట్టిని, మా కన్న కూతుర్ని, ఇంటి వారసురాల్ని దూరం చేసి తనను ఇంతలా ఏడిపిస్తారా? నాకు ప్రాణగండం ఉందని అబద్ధం చెప్పి ఎందుకు ఇలా కుట్టి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారు? ఇప్పుడు మా శ్రీతన్ పెళ్లి విషయంలో కూడా కుట్టిని బ్యాట్ చేయడానికి ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారా? కుట్టికి చెప్పి పెళ్లి జరిపించాలని, ఇక పెళ్లి ఆగిపోవాలని చెప్పి సునంద గారికి చెప్పి మధ్యలో పూర్ణిమ గారిని భయపెడుతూ ఎంత డ్రామా ఆడుతున్నారు, అసలు మీరు మనుషులేనా అని చెప్పి జ్యోతి సూర్యులైతే ఇలా ఇక జీవనను ఇందుమతిని చీకొడుతూ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇక మీరు ఎక్కడి నుండి వచ్చారో అక్కడికే వెళ్ళిపోండి, ఈ ఇంట్లో మీకు స్థానం లేదు అని చెప్పి శ్రీతన్ ద్వారా ఇలా గుండె పగిలే నిజం తెలుసుకున్న జ్యోతి సూర్యులైతే ఇక వాళ్ళిద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తారు. ఇక ఇప్పుడు పూర్ణిమను, చైత్రను ఇక అందరినీ కలుసుకొని జరిగిందంతా తెలుసుకొని ఇక జ్యోతి ఫ్యామిలీ అయితే చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపించడానికి ఇలా నిశ్చయించుకొని ఇక ఎవరేం చేసినా ఎవరేం ఎలా ఆపాలని చూసినా మీ పెళ్లి జరిపిస్తాము. ఇక సునంద గారికి మేము నచ్చ చెప్తాం, మిమ్మల్ని భయపెట్టేది సునంద గారు కాదు, ఇక ఇందుమతి. ఇందుమతి గురించి నిజం తెలిసింది కదా, సునంద మిమ్మల్ని చంపే అంత ఇక మూర్ఖురాలు కాదు, ఇక ఇదంతా చేసింది వీళ్ళు అని చెప్పి ఇలా ఇక పూర్ణిమకు ధైర్యం చెప్పి సునందాను ఒప్పించి చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపిస్తామని జ్యోతి అయితే వాళ్లకు నమ్మకాన్ని కలిగిస్తుంది పూర్ణిమ వాళ్లకు. మరి ఇక పూర్ణిమ కూడా ఇక జ్యోతి ఇచ్చిన ఇక సహాయానికి, జ్యోతి చేసిన సహాయానికి ఆనందిస్తూ ఉంటుంది. ఇక వీళ్ళ పెళ్ళైతే ఈ మూడు కుటుంబాలు కలిసి దగ్గరుండి ఘనంగా చేయబోతున్నారు అనిపిస్తుంది. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. ఇక శ్రీతనైతే ఇలా నిజం తెలుసుకోబోతున్నాడు ఈ రోజైతే పూజారి ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.